ఇండిపెండెన్స్ డే నిజామాబాద్ జిల్లా పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలందరూ నాయకులందరూ పెద్ద ఎత్తున జరుపుకున్నాం మరి దేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ ఇంకా కూడా సంక్షేమం దేశంలో అంత గొప్పగా లేదు ఇంకా కూడా పేదరికంతో బిక్కుబిక్కుమంటుంది ఈ దేశంలో అని సందర్భంగా తెలియజేస్తూ దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ ప్రాంతంలో సంక్షేమం జరిగింది గత గడిచిన పది సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు వారి హాయంలో గడిచిన పది సంవత్సరాల్లో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో రైతులకు స్వర్ణయుగంగా మారింది తెలంగాణ ప్రాంతం రైతును రాజుగా చేసినటువంటి కేసీఆర్ గారి కాలంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ ఈవెల డెబ్బై ఎనిమిదో ఇండిపెండెంట్ డే జరుపుకున్నప్పటికీ మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు చివరి రోజు రైతులకు మొత్తంకు మొత్తం ఎంతమంది రైతులకు రుణమాఫీ ఉంటే అంతమందికి చేస్తా అని చెప్పిండు మరి ఆ లింక్ ఏందో కలిసి వచ్చింది దేశానికి స్వాతంత్రం వచ్చింది కేసీఆర్ గారి యుగం స్వర్ణయుగంగా ఉండే రైతులకు కానీ మరి రేవంత్ రెడ్డి గారి కాలంలో ఇలా ఒక అంధకార యుగంగా మారిందని చెప్పి తెలంగాణ ప్రాంతం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఇలా రైతులు ఏ గ్రామానికి వెళ్ళిన ఉదయం నుంచి ఎక్కడికక్కడ మా సర్పంచులు మా నాయకులు పెద్దలు గౌరవనీయులు మా బాజిరెడ్డి గారు వారి నియోజకవర్గంలో కానీ వీజి గౌడ్ గారు మా మేయర్ అమ్మ నాయకులు అందరు ఎక్కడ పోయి వెళ్ళినా కానీ రైతులు అయ్యా మా రుణమాఫీ కాలేదనే బాధతో ఉన్నారు ఇలా కళ్ళతో చూస్తూ ఉన్నారు మరి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే రైతులు స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవాలంటే వారిచ్చిన హామీలు ఏదైతే ఉందో ప్రధానంగా రైతులు ఒకరోజు ఎవరన్నా అన్నం పెడితే రైతు అన్నదాత సుఖీభావ అంటారు అట్లాంటిది ప్రతిరోజు ప్రతినిత్యం మనందరికి అన్నం పెట్టే రైతులు బాగుండాలి వాళ్ళు రుణ విముక్తులు కావాలి అని ఆగస్టు పదిహేనో తారీఖు నాడు గొప్ప దినంని ఆయన సుదినం అనుకొని పెట్టిండు మరి ఇయ్యాల వెంటనే మరి ఆయనకు ఎంత చిత్తశుద్ధిందో తెలియదు ఈరోజు సాయంత్రం వరకే రైతుల అకౌంట్లలో డబ్బులు రావాలా రాకపోతే మరి అనేక దేవుళ్ళ మీద ప్రామిసులు చేసిండు ఇక్కడ ఆర్మూర్లో సిద్ధిలగుట్ట విములవాడలో రాజేశ్వర స్వామి బాసర మా జిల్లాలో ఈ అంటే అత్యంత భయం అన్నట్టు ఆ దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయాలంటే గుండెలంతా భయపడే దేవుళ్ళ మీద అంత గొప్ప దేవుళ్ళు మరి వారి మీద ప్రమాణం చేసి ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా రుణమాఫీ చేస్తున్నాడు తెలంగాణ ప్రాంత రైతులు రుణ విముక్తులు కావాలా స్వేచ్ఛ వాయులు పిలుచుకోవాలి ఆయన ఇవ్వాలని కోరుకుంటాం ఇవ్వకపోతే మాత్రం రైతులు రైతే ఏడ్చిన రాజ్యం బాగుపడదు ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని చెప్పి తెలంగాణ ఉద్యమంలో గౌరవ ముఖ్యమంత్రి మాది తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పారు మళ్ళా అది అది ఈ రాష్ట్రంలో కనుక జరిగితే మళ్ళీ ఆయనకు ఖచ్చితంగా రైతులు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భం తెలియజేస్తూ వెంటనే ప్రజలు కూడా ఈ తొమ్మిది నెలల కాలమైంది వారు ఇచ్చినటువంటి ఆయు ఏదైతే హామీలు ఉన్నాయో అన్నీ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్నైనా రైతులకు ఇచ్చిన హామీలన్నా కంపల్సరీ నెరవేర్చాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం లేకపోతే రైతులే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం స్వాతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్న సందర్భంలో జిల్లా ప్రజలందరికీ కూడా నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు ఎవరైతే నాయకులు పోయినరో పోయిండో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం గట్టిగా ఉన్నారు ఎక్కడ కూడా పార్టీ కానీ పార్టీలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు కానీ విశ్రమించకుండా ఈ కా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రతిరోజు పోరాటం చేస్తూ ఉన్నారు అది ప్రజల కోసం రైతుల కోసం మహిళల కోసం ఇది కొనసాగుతూ ఉంటుంది అదేవిధంగా ప్రజలు కూడా ఆలోచించాలా ప్రజానికి ఆలోచించి ఆలోచించాలా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ విధంగా ఉండే వచ్చే ఏడు సంవత్సరం ఏడు నెలల కాలంలో బీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి సంక్షేమ శేఖర్ మీరు బేరు చేసుకోవాలా రైతు బంధు లేదు మహిళలకు ఇచ్చే నాలుగు వేలకు బదులు రెండు వేలు ఇస్తున్నారు మరి మితర మహిళలకు కూడా రెండు వేలు నరిస్తున్నారు అవి కూడా లేవు తులం బంగారం లేదు అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీ చేస్తున్నారు అది కూడా లేదు కాబట్టి ఇవన్నీ కూడా గమనించాలి దయచేసి మరి అది ఇవల్ల ఈ మధ్యలో బీజేపీ నాయకులు చేస్తున్నారు రేపు మా కాస్త ప్రభుత్వం అని ప్రజలు ఆలోచించాలి ఏంటంటే రేపు ఒకవేళ మర్చిపోయి మళ్ళీ మొన్న ఎలక్షన్లో చేసినట్టు చేస్తే పెనెన్నికలు పేలబడేటది ప్రజలు బాగా ఆలోచించాలి మీరు దయచేసి చెప్తున్నా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణ రక్షించే పార్టీ కాబట్టి తప్పకుండా మీ అందరి యొక్క ఆశీర్వాదం మీ అందరి యొక్క సహకారం పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ గారి మీద ఉండాలని కోరుకుంటూ మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు శుభకాంక్షలు తెలియజేస్తున్నాం భారత స్వాతంత్ర దినం జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ముఖ్యంగా జిల్లా ప్రజలకు జిల్లా రైతాంగానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఏదైతే గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం కానీ లేకపోతే పట్టణాల్లో అభివృద్ధి కానీ కేవలం ఒక పది సమ గత పది సంవత్సరాల్లో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలోనే అనేక సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం జరిగింది మొన్ననే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా తెలంగాణ మరి జీఎస్ జిఎస్డిపి కానీ మరి భారతదేశంలోనే ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత జిఎస్డిపి పెరిగింది అది కేవలం మొన్న తెలంగాణ వచ్చిన తర్వాతనే పది సంవత్సరాల్లో జరిగిందని చెప్పి మరి పక్క ఉన్న తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి చెప్పినటువంటి సందర్భంలో నేను ఒకటే కోరుతా ఉన్నా మీ అందరికీ మీ ద్వారా కోరుతా ఉన్న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఏదైతే గత పది సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధిని సంక్షేమ కార్యక్రమాల్ని మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిపోతూ ఉంది చెప్పినటువంటి వాగ్దానాలు పూర్తి చేసి మరి ఏదైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అమలు చేసినటువంటి కార్యక్రమాలు కొనసాగించి ముఖ్యంగా అనేక శిశు సంక్షేమం కానీ మహిళా సంక్షేమం కానీ బీసీ సంక్షేమం కానీ ఎస్సీ సంక్షేమం కానీ ఎస్టీ సంక్షేమం కానీ మైనార్టీ సంక్షేమం కానీ మరి అన్ని వర్గాల యొక్క సంక్షేమం కానీ ఏదైతే ముందుకు తీసుకెళ్ళిండో తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో అమలు చే చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మరి అమలు చేయకపోతే తప్పకుండా ప్రజలే తప్పకుండా రాబో రోజుల్లో ఏ విధంగా మరి జవాబు చెప్పాలో చెప్తారు నేను ఒకటే కోరుతా ఉన్నా మరి ఈరోజు ఇప్పటికి కూడా భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ గత పది సంవత్సరాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఇంకా పేదరికం పేదరికంలో మగ్గుతున్నటువంటి వాళ్ళు ఇంకా దాదాపు ముప్పై నలభై శాతం మంది ఈరోజు పేదరికంలో ఉన్నారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో నమ్మశక్యం కానటువంటి వాగ్దానాలు ఇచ్చినటువంటి మీరు మరి కేవలం ఒక బస్సు ఫ్రీ ఇచ్చి ఈరోజు అదేవిధంగా మాఫీ రుణ రుణమాఫీ అని చెప్పి దాదాపు డెబ్బై లక్షల మందికి రుణమాఫీ చేయాల్సినటువంటి సందర్భంలో కేవలం ఇరవై ఇరవై ఐదు లక్షల మందికే ఈరోజు రుణమాఫీ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో రైతాంగం మిమ్మల్ని నమ్మి మరి కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ ఇచ్చిండు వీళ్ళు రెండు లక్షలు మాఫీస్తూ ఉన్నారని చెప్పి మీకు ఓట్లేసినటువంటి సందర్భంలో మరి ఈరోజు నిరుత్సాహం కనపడతా ఉంది రైతాంగంలో తప్పకుండా డెబ్బై లక్షల మందికి రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు తప్పించుకుంటున్నది కాబట్టి తప్పకుండా ఆ విధ డెబ్బై లక్షల మంది కూడా రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నాలుగు వేల రూపాయల పెన్షన్ కానివ్వండి తులం బంగారం కానివ్వండి అదేవిధంగా ఇండ్ల నిర్మాణం కానివ్వండి ఇలాంటి అనేక కార్యక్రమాలు ఏవైతే మీరు ఇచ్చారో మరి సౌభాగ్య లక్ష్మి కార్యక్రమం కింద రెండు వేల ఐదు వందలు కానివ్వండి ఇవన్నీ కూడా మీరు ఏదైతే చెప్పారో ఒక్కటి కూడా అమలు కానిటువంటి సందర్భంలో తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి సందర్భంలో మరొక్కసారి మరి జిల్లా ప్రజానీకానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అన్ని వర్గాల వారికి ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ ప్రజలందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు జీవన్ అన్న గారికి అలాగే సీనియర్ నాయకులు బాజిరెడ్డి అన్న గారికి విజయ అన్న గారికి అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా అలాగే నగర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మనం ఈరోజు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటా ఉన్నాం ఇక్కడే కాదు ప్రతి దగ్గర కూడా ఎంతో గొప్పగా నిర్వహించుకుంటున్నప్పటికి కూడా ఏదో తెలివని వెలితి ప్రజలలో కూడా ఉంది ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఏదైతే మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటినే తలుచుకొని ఇప్పటివరకు కూడా ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు అలాగే బాధపడుతూ ఉన్నారు ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా మొన్న చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలంగాణకు రూపాయి ఇచ్చిందేమీ లేదు అంతకుముందు కూడా అలాగే చేశారు ఎప్పుడు చూసినా కూడా ఒక సవి సవితల్లి ప్రేమనే తెలంగాణ మీద చూపిస్తూ ఉన్నారు మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా మన తెలంగాణ ఏదన్నా చేస్తుంది అని అంటే వాళ్ళు కూడా అంత మాత్రమే ఏది కూడా చెప్పిన వాగ్దానాలు ఇప్పటివరకు మా పెద్దలందరూ కూడా చెప్పారు ఏది కూడా మాట మీద ఉండే రకం కాదు ఏది కూడా ఇంతవరకు నెరవేర్చిందేమీ లేదు ప్రజలందరిలో కూడా ఒక రకమైనటువంటి అసంతృప్తి ఉంది తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే మళ్ళీ వచ్చి మళ్ళీ తెలంగాణ పది సంవత్సరాలు ఏ విధంగా అయితే ఎంతో ప్రజ్వలించిందో మళ్ళీ అదే రోజులు రాబోతా ఉన్నాయని చెప్పేసి ప్రజలందరికీ ఈ సందర్భంగా ఎందుకంటే ఇది స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్రం అంటే మనకు అప్పుడు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలించిన తర్వాత ఏదైతే మనము స్వాతంత్రాన్ని సంపాదించుకొని అందరం కూడా ముందడుగు వేశాము ఇప్పుడు కూడా మళ్ళీ అదే స్వతంత్రంగా మనం ఒక ముందడుగు వేయాలి అంటే మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలి మా కేసీఆర్ గారే రావాలి అందులో మేమంతా కూడా ఆయన వెంట నడిచి మళ్ళీ మా తెలంగాణను ముందుకు తెలిసి తీసుకెళ్లే విధంగా మేమంతా ప్రయత్నం చేస్తామని ప్రజలందరూ కూడా తెలియజేస్తాను